Hi friends, welcome to my channel. ఈరోజు మన సురేష్ అన్న గారి మిరప చేను చూడడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఆయనని అడుగు అడిగి కనుక్కుందాం, ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి పెడుతున్నారు, అనుభవం ఎలా ఉంది అని తెలుసుకుందాం. ఆడ మన సురేష్ అన్న గారు మందు చల్లుకుంటూ వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏమేం చల్లుతున్నావు? కొద్ది గట్టిగా చెప్పు.
లోటస్ పద్నాలుగు ముప్పై ఐదు, ఇరవై ఇరవై సున్నా పన్నెండు,
ఇరవై ఇరవై సున్నా పదమూడు, మెగ్నీషియం సల్ఫేట్.
మెగ్నీషియం సల్ఫేట్, ఈ నాలుగు కలుపుకొని పిచికారీ చేస్తున్నాం మేము.
ఎన్ని ఎన్నేళ్ళ అనుభవం ఉంది మిరప పెట్టడంలో?
ఈ రెండో సంవత్సరం అనుకోండి.
రెండో సంవత్సరమా? సురేష్ వాళ్ళ నాన్నగారు అక్కడ నీళ్ళు కడుతున్నారు ఫ్రెండ్స్. ఇక సురేష్ వచ్చేసి వెళ్ళింది వెళ్ళినా లేదు చొప్పుకుంటూ వాటర్ చాళ్ళకు మందు చల్లుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ.